నమస్తే, welcome to N ninety five న్యూస్ ఛానల్. Nalgonda జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వైన్సులకు టెండర్లని ఆహ్వానిస్తూ నల్గొండ ఎక్సైజ్ శాఖ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు నల్గొండ జిల్లా వ్యాప్తంగా రెండు వందల ఎనభై దరఖాస్తులు కూడా రావడం జరిగింది. కానీ నల్గొండ జిల్లా వ్యాప్తంగా నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి మునుగోడు ప్రాంతంలో మునుగోడు ఎమ్మెల్యే వైన్స్లకు కొన్ని షరతులు విధించడం జరిగింది. అవి ఏంటంటే, మునుగోడు ప్రాంతంలో వైన్ షాపులు దక్కించుకునే వారు ఖచ్చితంగా సాయంత్రం నాలుగు గంటల నుంచి తొమ్మిది గంటల వరకే వైన్ షాపులు ఓపెన్ చేయాలని కూడా తను తను తెలియజేయడం జరిగింది. అలాగే ఖచ్చితంగా ఏదైతే పర్మిట్ రూమ్లు ఉంటాయో ఆ పర్మిట్ రూమ్లు అనేది మొత్తం అసలు ఉండ ఉండకూడదని కూడా తను తను చెప్పడం జరిగింది. అలాగే ఏదైతే గ్రామాలలో బెల్ట్ షాపులు ఉంటాయో ఆ బెల్ట్ షాపులు అనేది ఉండొద్దు. ఏదైతే వైన్ షాపులు దక్కించుకున్నటువంటి వ్యక్తులు సిండికేట్ గా ఏర్పడి గ్రామాలలో బెల్ట్ షాపులు నిర్వహిస్తే ఖచ్చితంగా కఠిన చర్యలు కూడా తీసుకోబడతాయని కూడా తను తెలియజేయడం జరిగింది. ఇదే విషయాన్ని మునుగోడు ప్రాంతం నుంచి కొంతమంది వచ్చి ఆ ఎక్సైజ్ సూపరింటెండెంట్ కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మనం చూసుకుంటుంటైతే మునుగోడు మునుగోడు ప్రాంతంలో ఓవరాల్ గా ఇరవై తొమ్మిది వైన్ షాపులు ఉన్నట్టు ఇరవై తొమ్మిది వైన్ షాపులు ఉండడం జరిగింది. ఈ ఇరవై తొమ్మిది వైన్ షాప్ లో కూడా తను ఒక ఇలాంటి నిబంధన కూడా విధించడం జరిగింది. ఖచ్చితంగా ఇవి ఏవైతే రేపు వైన్ షాపులు దక్కించుకున్న వారు ఖచ్చితంగా ఈ నిబంధనలు అనేది ఫాలో కావాలని కూడా తను తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఏదైతే మునుగోడు ఎమ్మెల్యే ఈ నిబంధన తీసుకురావడం జరిగిందో ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే ఉదయం నుంచి వైన్ షాపులు అనేది ఓపెన్ చేయడంతో వైన్ షాపులలో ఎటువంటి ఏ పని లేకుండా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూర్చొని తా తాగి యువత వారి యొక్క బంగారు భవిష్యత్తును కూడా నాశనం చేసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఐదు గంటల నుంచి ఈ వైన్ షాపులు అనేది ఓపెన్ చేస్తే, ఐదు గంటల నుంచి నైట్ తొమ్మిది గంటల వరకే ఈ వైన్ షాపులు అనేది ఓపెన్ చేస్తే ఖచ్చితంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఏదైతే డైలీ కూలికి పోయే వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ఈ ఉదయం నుంచి సాయంత్రం వరకు పని చేసుకొని సాయంత్రం వచ్చి వైన్ షాప్ లో కూడా ఆ మందు కొను మందు కొనుక్కొని వాళ్ళు ఏదో ఉదయం నుంచి కష్టపడ్డ వ్యక్తులు ఒక కొంచెం మందు తాగి పడుకుంటే ఆ తృప్తి అనేది వేరుంటది. కానీ ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈ వైన్ షాపులు అనేది ఓపెన్ చేసి ఉండడంతో ఎటువంటి పని పోకుండా యువత పక్కదారి పడి ఈ తాగుడుకు బానిస కావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఇది ఇలాంటి ఆలోచన ఆ మంచి ఆలోచన మన మంచి ఆలోచన అని మనం అను అనుకోవచ్చు. ఈ ఇలాంటి నిబంధన అనేది ఒక మునుగోడు ప్రాంతంలోనే కాకుండా ఓవరాల్ మొత్తం తెలంగాణ వ్యాప్తంగా కూడా ఇలాంటి ఆ నియమ నిబంధనలు తీసుకొని రావాలని కూడా మనం ఆ కోరుకుంటున్నాము. ఏదైతే మునుగోడు ప్రాంతంలో ఆ ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి తీసుకొచ్చినటువంటి ఆలోచన సరైనదో కా- కాదో మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మునుగోడు ఎమ్మెల్యే ఈ రోజు ఒక అధికారితో కూడా ఫోన్ లో మాట్లాడడం జరిగింది. తను ఏం మాట్లాడారో ఒకసారి వారి మాటల్లోనే విందాం.
నా నియోజకవర్గం మునుగోడు నియోజకవర్గంలో మాత్రం నేను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను నడవలేను. నాకు ఈ పదవి ఉన్నా లేకున్నా పదవి ముఖ్యం కాదు, నాకు ప్రజల ఆరోగ్యం ముఖ్యం, ప్రజల ప్రాణాలు ముఖ్యం. టెండర్లు వేసి వైన్ షాప్ వాళ్ళకి ఏం చెప్తున్నామంటే, నేను మీరు టెండర్లు వేయదలుచుకుంటే వైన్ షాప్ల పక్కన పర్మిట్ రూమ్ అని ఉంటుంది, అది మా డే టైంలో తాగుతుర్రు. అక్కడికి వచ్చి అక్కడ అందరి చుట్టుపక్కల ప్రాంతంలో అందరికీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి, అక్కడ పర్మిట్ రూమ్ అనేది ఉండదు మా మునుగోడులో, మేము నడవలేము అని చెప్పినాం. అలో చేయను నేను నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రజల ప్రాణాలు ప్రజల ఆరోగ్యమే నాకు ఇంపార్టెంట్ తప్పితే ప్రజల జీవితాలతో ఆడుకునే ఏ ఎవరు ఏ పని చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు. ఊరు బయట ఉండాల్సిన వైన్ షాపు ఊరు సెంటర్లో ఉంటుంది. బెల్ట్ షాప్లోకి అమ్మొద్దంటే మళ్ళీ దొంగసాటుగా బెల్ట్ షాప్లో అమ్ముతుండ్రు, అది అమ్మొద్దని చెప్తున్నా. ప్లస్ మళ్ళీ వీళ్ళందరూ వైన్ షాపులు అందరూ కలిసి సిండికేట్ అవుతుండ్రు. సిండికేట్ అవ్వడం వల్ల ఏమవుతుంది, రేటు పెంచి అమ్ముతుండ్రు, డూప్లికేట్ అమ్ముతుండ్రు. వేరే మండలాలు, వేరే నియోజకవర్గాలు, వేరే జిల్లా వాళ్ళు ఇక్కడ పార్టిసిపేట్ చేయొద్దు. ఇప్పుడు వైన్ షాప్ లొకేషన్స్ కూడా తప్పున్నాయి. టౌన్లో, సెంటర్లో, పబ్లిక్ ప్లేసెస్లో పెట్టిండ్రు, అది ఊరు బయట పెట్టాలి వైన్ షాప్ అసలు. నేను తప్పకుండా ఈ మునుగోడుతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఈ ఎక్సైజ్ పాలసీని సమీక్షించి ఈ ప్రజల ఆరోగ్యం ఖరాబ్ చేసేది కాదు, ప్రజల ఆరోగ్యం మెరుగుపరిచే విధంగా మనం ఏ విధంగా ప్రభుత్వం పనిచేయాలనో ఆలోచన చేయాలని చెప్పి కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతాను నేను తప్పకుండా.